హాయ్ అండి, good morning. A P TET psychology new సిలబస్లో భాగంగా మనం బోధనా సిద్ధాంతాల గురించి తెలుసుకుంటున్నాం కదా. ఇంకా లాస్ట్లో పియాజే, వైగోట్స్కి ఇద్దరు ఉన్నారండి. వీళ్ళ గురించి మనకు ఆల్రెడీ తెలుసు, కానీ ఆడ బోధనా సిద్ధాంతాలను స్పెషల్గా మెన్షన్ చేశాడు కాబట్టి ఒకసారి చూద్దాం. పియాజే బోధనా సిద్ధాంతం. తన ముగ్గురు సంతాన సంతానంపై ప్రయోగాలు చేస్తూ మనోవిజ్ఞాన శాస్త్రంలో ఎటువంటి డిగ్రీలు చేయని వ్యక్తి. సో ఈయన తన ముగ్గురు సంతానంపై ప్రయోగాలు చేసేవారంట. ఈయన మనోవిజ్ఞాన శాస్త్రంలో ఎటువంటి డిగ్రీలు చేయకపోయినా చాలా ప్రసిద్ధి ఎక్కారు. ఈయన యాక్చువల్లీ జీవశాస్త్రవేత్త కదండి. శిశు మనోవిజ్ఞాన శాస్త్రంలో జగత్ ప్రసిద్ధుడుగా, మనోవిజ్ఞాన శాస్త్రంలో ఫ్రాయిడ్ అంతటి సంచలనాలకు కారణభూతుడు కావడం ఆశ్చర్యకరమైన అంశం. జీవశాస్త్రవేత్త అయిన జీన్ పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతకర్తగా బోధనా శాస్త్రానికి ఎంతో మేలు చేశాడు. ఇతని పరిశోధనలు బోధనాభ్యసన ప్రక్రియలో పిల్లల నిమగ్నతకు కారణాలను విశ్లేషిస్తూ, సో మన లెసన్ చెప్పేటప్పుడు బోధనాభ్యసన ప్రక్రియలో పిల్లలు ఏ విధంగా నిమగ్నమవుతారు అనే దానికి ఈయన కారణాలను విశ్లేషించారంటండి. విశ్లేషిస్తూ ఒక శాస్త్రీయ పునా పునాదిని ఇచ్చాయి. పియాజే బినే బినే పరిశోధనాశాలల్లో పనిచేసేటప్పుడు ప్రజ్ఞా పరీక్షల నిర్వహణతో ఒక వయస్సు పిల్లలు చేసిన తప్పులకు ఇంకొక వయస్సు పిల్లల తప్పులకు మధ్య గుణాత్మకత గుణాత్మకత నందు తేడాలను గమనించారు. దీనిని చికిత్సా పద్ధతి ద్వారా విశ్లేషించాడు. కొంతమంది పిల్లలు ప్రశ్నలకు సరైన సమాధానాలు ఇవ్వడానికి, ఇంకొందరు తప్పు జవాబులు ఇవ్వడానికి కారణాలు ఏమై ఉంటాయని ప్రశ్నించుకుని ఆయా చరాలను గూర్చి పరిశోధన చేసి స్కీమాలు, ఆపరేషన్లు, సాంసీకరణ, అనుగుణ్యత, వ్యవస్థీకరణ మొదలగు భావనల ద్వారా శిశువు జ్ఞానాత్మక వికాసం నాలుగు దశల్లో జరుగుతుందని ప్రస్ ప్రతిపాదించాడు. సో ఈ ఈయన మెయిన్ ఈయన పరిశోధనలో ఈయన కనిపెట్టిన స్కీమాలు, ఆపరేషన్స్, సాంసీ సాంసీకరణ, అనుగుణ్యత, వ్యవస్థీకరణ. శిశువు తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని, ఫర్ ఎగ్జాంపుల్ వస్తువులు, సంఘటనలు, వ్యక్తులు మొదలైన వాటి గురించి అర్థం చేసుకుంటూ వాటితో తనను తాను అనుగుణ్యతను పొందడం జరుగుతుంది. అనుగుణ్యత అంటే పరిసరాలకు తగ్గట్టు తను మారడం, సాంసీకరణ అంటే పరిసరాలను తనకు తగ్గట్టు మార్చుకోవడం. ఈ సంజ్ఞానాత్మక వికాస ప్రక్రియకు సంబంధించిన నిర్మాణం, నిర్వహణ, వికాసం గూర్చి పియాజే స్పష్టమైన వివరణను ఇచ్చారు. సంజ్ఞానాత్మక వికాస ప్రక్రియలో వ్యక్తి తన అనుభవాలను అర్థం చేసుకోవడానికి కొన్ని సంజ్ఞానాత్మక నిర్మాణాలు తోడ్పడతాయి. ఇది వ్యక్తి యొక్క వ్యవస్థీకృత ప్రవర్తన నమూనాలకు కారణభూతం అవుతాయని, వీటినే స్కీమాలు అని అంటారని పియాజే పేర్కొన్నాడు. మనం ఆల్రెడీ సంజ్ఞానాత్మక వికాసంలో చదువుకున్నాం కదండి. అంటే పరిసరాలతో చర్య జరుపుతూ అనేక అనుభవాలను అయితే పొందుతాడు. సో ఆ అనుభవాలను అర్థం చేసుకోవడానికి బ్రెయిన్లో, మెదడులో స్కీమాలు అని స్కీమాటాలు అనేవి ఏర్పడతాయి కదా. సో అదే ఈయన చెప్తున్నారు.
శిశువు పుట్టుకతోనే కొన్ని స్కీమాలు పొంది ఉంటాడని, వాటి యొక్క క్రమ వికాసం వయస్సు రీత్యా జరుగుతుందని, దీనిపై వ్యవస్థీకరణ, సాంసీకరణ, అనుగుణ్యతలు తోడ్పడతాయని తెలిపాడు. మనకు ఆల్రెడీ ఇవి తెలుసు కదండి. అంటే స్కీమాలు ఏర్పడినాయి అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ అతను చిన్నప్పుడు ఒక విమానాన్ని అయితే చూశాడు అనుకో, సో విమానం పిక్చర్ అనేది తన బ్రెయిన్లో స్కిమా రూప స్కిమాటా రూపంలో ఏర్పడుతుంది. సో నెక్స్ట్ ఒక పక్షి అనేది ఎగు గాల్లో ఎగురుతుందంటే ఆల్రెడీ విమానం ఎగురుతుంది కాబట్టి పక్షి కూడా ఎగురుతుంది కాబట్టి సో తన పరిసరాలను తనకు అనుకూలంగా తీసుకుని పక్షి విమానం అనుకుని ఫిక్స్ అయిపోతాడు. సో ఇది సాంసీకరణ. నెక్స్ట్ వన్ అనుగుణ్యత. అనుగుణ్యత అంటే తన పరిసరా పరిసరాలతో తను సర్దుబా సర్దుబాటు అయ్యి పక్షి వేరు విమానం వేరని, రెండు ఆకారాలు వేరని, అన్నీ వేరని తెలుసుకుని అనుగుణ్యత చెందుతాడు. సో అది అనుగుణ్యత. వ్యవస్థీకరణ అంటే తనకి ఏవైతే కొత్త స్కిమాటాలు ఏర్పడతాయో, అంటే ఇది విమానం కాదు పక్షి అని తను అనుకుంటాడు కదా, సో ఆ పక్షి గురించి క్లారిటీగా ఎక్కువ పరిజ్ఞానం పొందడం, అంటే జ్ఞాన పరివర్తన పొందడం. అంటే పక్షి ఇలా ఎగురుతుంది, గూడు కట్టుకుంటుంది, ఆహారం సంపాదించుకుంటుంది, సో ఇది పక్షి అని ఫిక్స్ అయ్యి ఉన్నతంగా ఆలోచించడాన్ని వ్యవస్థీకరణ అంటాడు. అంటే ఫుల్ క్లారిటీ తెచ్చుకోవడం. సంవేదన చాలక దశ నుండి పూర్వ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, అమూర్త ప్రచాలక దశ, నాలుగు దశలు ఉంటాయి కదండి సంజ్ఞానాత్మక వికాసంలో. సో వాటి గురించి చెప్తున్నాడు. అమూర్త ప్రచాలక దశలను జరిగే ప్రయాణం వ్యక్తి ప్రతీకాత్మక జీవి నుండి కార్యకారణ సంబంధాలను, నిగమనాత్మక ఆలోచనలను, అమూర్త విషయాలకు అమూర్త విషయాలకు సైతం సులభంగా ప్రతిస్పందించే స్థాయికి చేరుతుంది. పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంత ప్రతిపాదనలు బోధనాభ్యసన ప్రక్రియలో విప్లవాత్మక మార్పులకు దోహదం చేశాయి. పరిసరాలతో జరిపే ప్రతిచర్యల ద్వారా విషయాలను శిశువు కనుక్కోవడం జరుగుతుందనే ప్రతిపాదన ఆవిష్కరణ అభ్యసనానికి పునాది వేసింది. సో పియాజే మెయిన్గా ఏం చెప్తారంటే ఏదైనా సరే పరిసరాలతో జరిగే ప్రతిచర్యల వల్ల విద్యార్థి అనేవాడు నేర్చుకుంటాడు అని చెప్తాడు. సో దీని నుంచి ఆవిష్కరణ అభ్యసనం నేను చెప్పుకున్నాం కదండి, బ్రూనర్ ఆవిష్కరణ దీని నుంచే వచ్చిందని. సో ఇలా వచ్చిందండి. అలాగే ఆయా వయస్సులలో జరగాల్సిన క్రమ వికాసాన్ని గూర్చి ప్రియ పియాజే ప్రతిపాదనలు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు అధిక ఫలితాల సాధనకు పడే అనవసరమైన ఆతృత, ఒత్తిడి కలిగించే విధానాల నుండి సున్నితమైన వైఖరుల వైపు ఆలోచించే దిశగా మరల్చాయి. సో ఈ పియాజే ఈ నాలుగు దశలు ఉంటాయి కదండి, సంవేదన చాలక దశ, పూర్వ ప్రచాలక దశ, ఈ నాలుగు దశల వల్ల వాటిని అర్థం చేసుకుని పిల్లవాడు ఏ స్టేజ్లో ఉన్నాడో కనుక్కోవాలి. కానీ ఇలా అనవసరమైన ఒత్తిడి, ఆతృతకు గురి కాకూడదు, పిల్లల్ని ఎక్కువ మార్క్స్ కూడా మార్క్స్ కోసం పాటుపడకూడదని ఈయన చెప్తున్నారండి. అదేవిధంగా సంజ్ఞానాత్మకలో వైయక్తిక భేదాల వలన ఒక్కొక్కరిలో ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క దశ ప్రారంభం కావడం, పూర్తి కావడం జరుగుతుంది. కాబట్టి సామూహిక ఆలోచనలు, విధానాలు కాకుండా వ్యక్తిగత లేదా చిన్న సమూహాలకు విధ చిన్న సమూహాల కృత్యాలకు, విధానాలకు ప్రాధాన్యతనివ్వాల్సిన అవసరం ఉంది. సో ఇది మెయిన్ ఇంపార్టెంట్, టెట్లో ఇది అడగచ్చు. ఏంటంటే పియాజే సిద్ధాంతం సామూహిక కృత్యాలకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చిందా లేదా చిన్న సమూహ వ్యక్తిగత కృత్యాలకు ఇంపార్టెన్స్ ఇచ్చిందని అడగచ్చు. సో పియాజే సిద్ధాంతం వల్ల వ్యక్తిగత లేదా చిన్న సమూహాల కృత్యాలకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చింది. ఎందుకంటే ఒక్కొక్క పిల్లవాడి మైండ్ ఒక్కొక్క స్టేజ్లో ఉంటుందని ఈ సిద్ధాంతం చెప్తుంది కదండి. సో అందుకు ప్రాథమిక స్థాయిలో బోధనోపకరణాలకు ప్రాధాన్యతనిచ్చి ఉన్నత తరగతుల్లో అమూర్తంగా అర్థం చేసుకునేందుకు వీలుగా సమస్యలు, ప్రాజెక్టులు, స్వీయ నిర్వహణ గావించడం మొదలైన ప్రక్రియలను సూచించబడ్డాయి. సో ప్రాథమిక దశలో అయితే బోధనోపకరణాలు ఎక్కువగా యూజ్ చేయాలని చెప్తున్నారు. ఉన్నత తరగతుల్లో అయితే అమూర్తంగా చెప్పచ్చని చెప్తున్నారు. అలా అయితే విద్యార్థులు, అదే మనకి ఆల్రెడీ ఫోర్ స్టేజెస్ ఉంటాయి కదండి, ఉన్నత ఉన్నత హై స్కూల్ వాళ్ళు అమూర్తంగా ఆలోచించగలుగుతారని. సో అంతేనండి పియాజే గురించి అయితే. నెక్స్ట్ వచ్చేసి వైగోట్స్కీ అండి. ఇది కూడా ఆల్రెడీ మనకు అన్నీ తెలిసినవే ఉన్నాయి, ఒకసారి చూద్దాం అంతే. వైగోట్స్కీ బోధనా సిద్ధాంతం నిర్మాణాత్మక వాదానికి పునాది వేసి జ్ఞాన నిర్మాణం గురించి అనేక పరిశోధనలు చేసిన వారిలో రష్యన్ సిద్ధాంతకర్త అయిన లేవ్ వైగోట్స్కీ ప్రముఖుడు. వైగోట్స్కీ ఏ దేశానికి సంబంధించిన అని అడగచ్చు. సో రష్యన్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటారంటే, ఫర్ ఎగ్జాంపుల్ వైగోట్స్కీ కదా, వై ఎందుకు రహస్యంగా మాట్లాడుకుంటున్నారు అని మనం ఒకళ్ళు క్వశ్చన్ ఎవరైనా మాట్లాడుకుంటున్నారు అనుకో రహస్యంగా, వై ఎందుకు రహస్యంగా మాట్లాడుకుంటున్నారు అని మనం క్వశ్చన్ వేస్తాం అనమాట. సో అలా గుర్తుపెట్టుకుంటే మనకు ఇంకా ఈజీగా గుర్తుంటుంది కదండి. నేను అలా పెట్టుకున్నాను చిన్నగా. ఇతని సిద్ధాంతాన్ని సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతం అని పిలుస్తారు. సాంఘిక ప్రతిచర్య జ్ఞాన నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహిస్తుందని, ప్రతి వ్యక్తి జ్ఞాన నిర్మాణం అతని యొక్క సాంఘిక సాంస్కృతిక పరిసరాల్లో జరుగుతుందని ఇతని ప్రతిపాదన. సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతం మూడు అంశాల గురించి తెలుపుతుంది. మెయిన్గా ఇతను ఏమంటారంటే టీచర్స్ వాళ్ళు ఓన్గా నేర్చుకునే దానికంటే సమాజం ద్వారా ఎక్కువ నేర్చుకుంటారని ఈయన సిద్ధాంతం అయితే ఎక్కువ చెప్తుందండి. ఫస్ట్ వన్ వచ్చేసి సాంఘిక ప్రతిచర్య అంటే సోషల్ ఇంట్రాక్షన్. వైగోట్స్కీ అభిప్రాయంలో సాంఘిక అభ్యసనం వ్యక్తి వికాసానికి దారితీస్తుంది. అంటే సమాజంతో ఎక్కువగా ముడిపడి ఉంటుంది, దానివల్ల వ్యక్తి బాగా వికాసం చెందుతాడని ఈయన చెప్తున్నారు. సంజ్ఞానాత్మకకు సాంఘిక ప్రతిచర్య ప్రధాన కారణమవుతుంది. సాంస్కృతిక వికాసం మొదట సాంఘిక స్థాయిలోను తదుపరి వ్యక్తిగత స్థాయిలోనూ జరుగుతుంది. ఈయన ఉద్దేశం ప్రకారం సాంస్కృతిక వికాసం అనేది ఫస్ట్ సాంఘిక స్థాయిలో, తర్వాత వ్యక్తిగత స్థాయిలో జరుగుతుంది. ఇలా కూడా బిట్టడగచ్చండి, సాంస్కృతిక వికాసం అనేది ఫస్ట్ ఎలా జరుగుతుందని. ఫస్ట్ వచ్చేసి సాంఘిక స్థాయిలో జరుగుతుంది, నెక్స్ట్ వచ్చేసి వ్యక్తిగత స్థాయిలో జరుగుతుంది. ఒక వ్యక్తి రూపుదిద్దుకునే సంస్కృతిలోని సాంప్రదాయాలు, విలువలు, బౌద్ధిక అనుకూలన సాధనాల వల్ల సంజ్ఞానాత్మక ప్రాకర్యాలు ప్రభావితం అవుతాయని, అందువల్ల సామాజిక సాంస్కృతిక పరంగా నిర్ధారమవుతాయని తెలిపాడు. సో ఒక వ్యక్తిలో రూపుదిద్దుకునే ఏవైతే ప్రాకర్యాలు ఉంటాయో సంజ్ఞానాత్మక ప్రాకర్యాలు మెయిన్గా సంస్కృతి సాంప్రదాయాల నుంచి వస్తాయని నేను చెప్తున్నారండి.
సామాజిక సాంస్కృతిక పరిసరాల్లో పరస్పర చర్యల ద్వారా ఉన్నత మానసిక ప్రక్రియలుగా పిలువబడే సంవేదన, అవధానం, స్మృతి, గ్రహణ శక్తి, ప్రభావశీల ప్రక్రియలు రూపుదిద్దుకుంటాయి. మనకి టెట్లో ఆల్రెడీ వీటి గురించి బిట్స్ అయితే ఇచ్చారు కదండి. ఉన్నత మానసిక ప్రక్రియలకు చెందనిదేంటి, దిగువ మానసిక ప్రక్రియలకు చెందనిదేంటి అని ఇచ్చారు కదండి. దిగువ మానసిక ప్రక్రియలు అయితే మనకు పుట్టుకతో వస్తాయండి. ఫర్ ఎగ్జాంపుల్ పోల్చడం, గుర్తుకు తెచ్చుకోవడం, గుర్తించడం, పరిశీలించడం, ప్రశ్నించడం ఇవన్నీ దిగువ మానసిక ప్రక్రియలు. ఉన్నత మానసిక ప్రక్రియలు అయితే సంవేదన, అవధానం, స్మృతి, గహన గ్రహణ శక్తి, విశ్లేషణ, సంశ్లేషణ, వివేచన ఇవన్నీ సృజనాత్మకత కూడా ఉన్నత మానసిక ప్రక్రియకి వస్తుందండి. మెయిన్గా టెట్లో మనకైతే ఈ బిట్స్ చాలా ఎక్కువ కనిపించినాయండి నాకు. నెక్స్ట్ వచ్చేసి అధిక జ్ఞానం గల ఇతర వ్యక్తి. అభ్యాసకుని కంటే ఇతర వ్యక్తికి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఉపాధ్యాయుడు, శిక్షకుడు, సహచరుడు మొదలైన వారు భావనలు, కృత్యాలు, స్వీయ నిర్వహణ గురించి ఎక్కువ జ్ఞానం ఉన్నప్పుడు వికాసం సంపూర్ణత్వాన్ని పొందుతుంది. అంటే మనం మనం నేర్చుకుంటున్నప్పుడు మనకం మనం వేరే వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర నేర్చుకున్నామంటే అవతల వాళ్ళకి మనకంటే ఎక్కువ నాలెడ్జ్ ఉండాలి. సో అది ఈయన చెప్తున్నారు, అధిక జ్ఞానం గల వ్యక్తి దగ్గర మనం నేర్చుకోవాలి అని. నెక్స్ట్ వచ్చేసి సమీప వికాస మండలం, సమీపస్థ వికాస మండలం, zone of proximal development. Vygotsky ప్రకారం అభ్యసనం ఈ మండలంలో జరుగుతుంది. ఇది పిల్లవానిలో అధిక మానసిక ప్రాకార్యాలను అభివృద్ధి పరిచి నైపుణ్యాల సాధనకు తోడ్పడుతుంది. ఒక పిల్లవాడు స్వతంత్రంగా ఏమి చేయగలడు, మార్గదర్శకత్వం, ప్రోత్సాహం వల్ల ఏమి చేయగలడు అన్నది తెలుస్తుంది. పిల్లవానికి ఎక్కడ సున్నితమైన సూచనలు, మార్గదర్శకత్వం అవసరమో తెలియజేసే ప్రాంతంగా ఈ మండలాన్ని వైగోట్స్కీ గుర్తించారు. So zone of zone of proximal development అంటే మనం ఓన్గా నేర్చుకున్న దానికి వేరే వాళ్ళ ద్వారా నేర్చుకోవడానికి మధ్యలో గ్యాప్ ఏదైతే ఉంటుందో సో అది జెడ్పీడీ అండి. సో అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇంటర్నెట్ యూజ్ చేసి ఓన్గా చదువుకుంటాం లేదా ఇంటర్నెట్ యూజ్ చేసి చదువుకుంటాం. సో ఈ మధ్యలో గ్యాప్ అనేది ఉంటుంది కదా, సో ఇది జెడ్పీడీ. నెక్స్ట్ అభ్యసనం అనేది విద్యార్థి ఉపాధ్యాయుల మధ్య జరిగే పరస్పర చర్య కాబట్టి ఈ ప్రతిచర్య సమర్థవంతంగా జరిగినప్పుడు అభ్యసనం చురుకుగా సాగుతుంది. అంటే టీచర్కి స్టూడెంట్కి ఎక్కువ ఇంటరాక్షన్ అనేది ఉండాలి. అంటే స్టూడెంట్ టీచర్ అనేవాడు చెప్పుకుంటూ వెళ్ళిపోయి స్టూడెంట్ అనేవాడు అలా స్తబ్దంగా అలా ఉండిపోకూడదని ఇద్దరి మధ్యన ఎక్కువ ఇంటరాక్షన్ ఉంటే అభ్యసనం అనేది బాగా జరుగుతుందని ఈయన చెప్తున్నారు. సాంఘిక సాంస్కృతిక సందర్భం లేకుండా వైయక్తిక వికాసం ఉండదు కాబట్టి ఈ సందర్భాలను పటిష్టంగా ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పాడు. సో సాంఘిక సాంస్కృతిక సందర్భం లేకుండా వైయక్తిక వికాసం అనేది ఉండదు. అంటే ఒంటరిగా ఇంట్లోని పిల్లడు స్కూల్కి వెళ్ళడం, ఇంటికి రావడం అలాగే కాకుండా మధ్యలో సమాజంతో కూడా ఎక్కువ సంబంధం ఉండాలి, అన్నింటి గురించి తెలుసుకోవాలి, అందరితో మాట్లాడాలి అనేది ఈయన మెయిన్ ఇంటెన్షన్ అండి.
పియాజే స్వయం ప్రేరిత ఆవిష్కరణలకు ప్రాధాన్యత ఇవ్వగా వైగోట్స్కీ అభివృద్ధి ప్రక్రియలకు, సామాజిక తోడ్పాటుకు ప్రాధాన్యత ఇచ్చారు. సో పియాజే స్వయం ప్రేరిత ఆవిష్కరణలు అంటే తనకు తానే విజ పిల్లవాడే తనకు తానే అన్నీ తెలుసుకోగలుగుతాడని పియాజే చెప్తాడు. వైగోట్స్కీ అయితే సమాజ సామాజిక సమాజాన్ని బట్టి నేర్చుకుంటాడని వైగోట్స్కీ చెప్తారు. పిల్లవాడు పర్యవేక్షకుని సమక్షంలో సామాజిక పరస్పర చర్యల ద్వారా అభ్యసించడం జరుగుతుంది. ఉపాధ్యాయుడు సరి అయిన చర్యలను ఏర్పరిచి అభ్యసనం నిర్మాణాత్మకంగా జరిగేందుకు తోడ్పడాలి. సో ఉపాధ్యాయుడు అనేవాడు ఏదైనా సరే సమాజంతో ముడిపడి చెప్తూ ఉండాలి ఏదైనా సరే అని చెప్తున్నారండి. వైగోట్స్కీ రచనలు Thought and Language, Psychology of Art. Thought and Language Vygotsky, Language and Thought Noam Chomsky కదండి. ఈ రెండు కొంచెం కన్ఫ్యూజ్ ఉంటాం. అంతేనండి, ఇక్కడతో బోధనా సిద్ధాంతాలు అయితే అయిపోయినాయి. వైగోట్స్కీ, పియాజే అంటే మనకు ఆల్రెడీ తెలిసిన టాపిక్సే, కానీ మెన్షన్ ఒకసారి మెన్షన్ చేసుకోవడం ఇంపార్టెంట్ అని నేను చెప్పాను. నెక్స్ట్ వీడియోలో పెడగాగిలో ఫస్ట్ త్రీ చాప్టర్స్ న్యూ సిలబస్గా ఇచ్చాడు కదండి, సో అవి మనం చెప్పుకుందాం. Thank you.